ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఈ స్వర్ణఆంధ్ర-స్వచ్ఛఆంధ్ర కార్యక్రమం, మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని మరి ప్రతి నెలలో మరి మూడవ శనివారం ఇటువంటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, మరి ముఖ్యంగా విద్యార్థులు కానివ్వండి, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, గృహిణులు అందరూ కూడా కలిసికట్టుగా ఒక చైతన్యవంతంగా మన రాష్ట్ర అభివృద్ధికి, మన రాష్ట్రం నీట్గా ఉంచుకోవడానికి అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వచ్చినప్పుడే మన రాష్ట్రం బాగుంటుంది, మన నగరం బాగుంటుంది. ముఖ్యంగా మన ఇంటి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకోవడం, అలాగే మనం పనిచేసేటటువంటి పరిసరాలను కూడా మన ప్రాంతాలని చక్కగా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి ముఖ్యంగా ప్లాస్టిక్ని నిరోధించేటటువంటి కార్యక్రమం ఈరోజు చేపట్టుకోవడం.
ఏదైతే ఈ రోజున స్వచ్ఛాంధ్ర భారత్లో కార్యక్రమంగా భాగంగా మరి ప్రతి మూడో శనివారం కూడా ఆంధ్రప్రదేశ్లో చేయాలి అనే ఉద్దేశంతో ఏదైతే కంకణం కట్టుకుని చేస్తున్నామో అందులో ఇవాళ ఏదో ప్లాస్టిక్ నిర్మూలన కోసం మరి కార్యక్రమం పెడతాం జరిగింది. మరి మీరందరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలి. ఏదో ప్రతి మూడో వారం కార్యక్రమాన్ని చేస్తున్నాం అనేది కాదు, ప్లాస్టిక్ వల్ల ఏ అనర్థాలు వస్తాయనేది మీరందరూ కూడా ప్రజలకు వివరించవలసిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడికి వచ్చిన మహిళా మనులందరికీ కూడా ఏదైతే గృహిణులుగా మీ అందరికీ కూడా తెలుసు, వాడకం ఏంటంటే మీరే వాడతారు. ఇవాళ మనం బయటికి వెళ్తున్నాం అంటే ఏ వస్తువు తెచ్చుకున్నా సరే కంపల్సరీ దాన్ని మనం క్యారీ బ్యాగ్ అని చెప్పి అందులో తెచ్చుకోవడం జరుగుతుంది. మరి ఆ క్యారీ బ్యాగ్లు వాడకాన్ని మనం ఎంతవరకు తగ్గించాలనేది మీరు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఎక్కడికైతే ఇందాక పప్పు ఉమా గారు చెప్పారు, డెఫినెట్ గా ఏదైతే మనం కూడా కర్రీ పాయింట్స్కి వెళ్ళి ప్రతి ఒక్కటి కూడా సాంబార్ అవ్వచ్చు, ఏదే పప్పు అవ్వచ్చు, ఏదవ్వచ్చు, దాన్ని కూడా మనం క్యారీ బ్యాగుల్లో తీసుకొస్తున్నాం. దానివల్ల ఆ హీట్ దాంట్లో నుంచి వచ్చే ప్లాస్టిక్ మన దాంట్లోకి వెళ్ళి మనకి ఏ విధమైన జబ్బులు వస్తున్నాయి అనేది డాక్టర్లు కూడా ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. గతంలో పూర్వకాలంలో ఏదైనా వచ్చింది అంటే, ఒక జబ్బు వచ్చిందంటే అది జ్వరం దగ్గు అయ్యేది, కషాయాలు తగ్గేది. ఏదైనా ఒక మాత్ర ఊరు మొత్తం మీద ఒక మెడికల్ షాపు రెండు మెడికల్ షాపులో ఉండే, ఇవాళ సందుకు ఒక మెడికల్ షాప్ వచ్చిందంటే దానికి కారణం మనమే అనేది మీరు అందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జబ్బుల్ని మనమే కొని తెచ్చుకుంటూ మళ్ళీ మనమే మెడికల్ షాప్కి వెళ్ళి నాకు ఈ విధంగా ఉంది ఏదో మాత్రం అని చెప్పి మనమే అడుగుతున్నాం. కాబట్టి దీన్ని ప్లాస్టిక్ నిర్మూలన అనేది మనం అందరం కూడా ఏదైతే ఫ్యాక్టరీల ముందు ఎక్కడైతే అక్కడ చేయాలనేది కాదు, మన వాడకాన్ని తగ్గించుకుంటూ ఉన్నప్పుడు దాని ప్రోత్సాహకానికి అనుబంధంగానే మనం అందరం కూడా డ్వాక్రా సంఘాల ద్వారా మరి అందరం కూడా ఏదైతే స్వయం ఉపాధి కల్పిస్తున్నామో అందులో క్యారీ బ్యాగ్స్ కానీ, ప్లాస్టిక్స్ ఏదైతే దాన్ని నిర్మించడానికి పేపర్ ప్లేట్స్ కానీ ఇవన్నీ వస్తున్నాయో దానికి ఉపాధి కల్పించేటట్టుగా మీరందరూ కూడా మీ మీద మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో వాటిని కూడా ఉపయోగించుకోగలిగితే మనం ఏదైతే సప్లై చేయగలుగుతామో అప్పుడు పూర్తిగా నిషేధించడానికి మనం కూడా ప్రతి షాపు
అందరికీ నమస్కారం. Just take 2 minutes. Already మన మేయర్ గారు, డిప్యూటీ మేయర్ అండ్ మన ఎమ్మెల్యే గారు చాలా డీటెయిల్గా చెప్పారు. సో ఇప్పుడు మనకి ఎవ్రీ థర్డ్ సాటర్డే సెలబ్రేట్ చేసిన ఉద్దేశం తెలుసు, ఇవాళ single use plastic ban. So 120 microns దాకా ఉన్న ప్లాస్టిక్ ని వాడొద్దని చెప్పేసి అందరికీ చెప్పడం జరుగుతుంది. ఇది ఏమి అంత కష్టం కాదు, మార్పులు మన ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ చాలా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లేడీస్ ఉన్నారు, స్టూడెంట్స్ ఉన్నారు. ఒక్కసారి మన కిచెన్కి వెళ్ళి ఏ ఐటమ్లు వాడుతున్నాము అని చూస్తే, ఆ ఫాస్ట్ ఫుడ్ ఎప్పుడైనా మనం పార్సల్ తెచ్చుకున్నామో దానికి 2 స్పూన్లు ఫ్రీగా ఇస్తారు. అవన్నీ మనం సేవ్ చేసి పెట్టుకుంటాం, రేపు దేనికైనా వాడతామని చెప్పి అక్కడ నుంచి మనకు మొదలు అవుతున్నాయి. కరెక్టే కదా లేడీస్? సో ఇది మనం మస్కానికి వాడతాము, దీన్ని జీరా పొడికి వాడతాము అని చెప్పేసి ఆ స్పూన్ అంతా దాచుకుంటాము. And the kind of paper plates packing ఎట్లా వస్తున్నాయి అవన్నీ మనకు డేంజరస్. అందులో తినడం మనకు డేంజరస్, అది వాడడం చాలా డేంజరస్. అందువల్ల మీరు అది సేవ్ చేసుకోక్కర్లేదు. బ్యాన్ చేసి ఈ రోజే పెనాల్టీ వేసి ఎవరెవరైతే స్పూన్ ఉందో అని బ్యాన్ చేయండి చెప్పడమో అని కాదు. అందువల్ల ప్రతి ఒక్కరు మీకోసమే ఇది చేస్తున్నాము. మనం ఎక్కడైనా షాపింగ్ వెళ్ళినప్పుడు క్లాత్ బ్యాగ్, చాలా అందమైన క్లాత్ బ్యాగ్లు ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్నాయి. 50 రూపీస్ 60 రూపీస్కి ఆ మంచి బ్యాగ్లు దొరుకుతున్నాయి. మర్చిపోకుండా మీరు కూరగాయలు కొనడానికి వెళ్తే ఒక బ్యాగ్లు చేతిలో పట్టుకొని వెళ్తేనే సగం అలాంటి 120 మైక్రాన్ అలాంటి ప్లాస్టిక్లు మనం యూసేజ్ తగ్గించవచ్చు. ఇలాంటి చాలా అందమైన బ్యాగ్లు ఉన్నాయి, అందరికీ ఇష్టం, ఇప్పుడు చాలా మంది వాడుతున్నారు కూడా. కానీ మనం మర్చిపోతాము. మనం షాపుకి వెళ్ళి హడావిడిలో వెళ్ళి అక్కడికి ఏమి తీసుకోకుండా వెళ్ళి సరే ఉండదు ఇవ్వండి చెప్తున్నాం. సో ఇలాంటి జూట్ బ్యాగ్ కానీ క్లాత్ బ్యాగ్ కానీ మీరు వాడడం మొదలు పెడితే చాలా తగ్గిపోతుంది. అది కాకుండా ఒకసారి కిచెన్కి వెళ్ళి ఏవేవి మనం స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ మార్చుకోవచ్చు, అవన్నీ మీరు ఇమీడియట్ గా మార్చుకోవడానికి మీ అందరూ నాకు ప్రామిస్ ఇవ్వాలి. మీ ఫ్రెండ్స్తో చెప్పాలి, మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లో డిస్కస్ చేయండి. స్టూడెంట్స్ మీ స్కూల్లో ఎక్కడెక్కడ ప్లాస్టిక్ వాడుతున్నారు, మీరు ఏమేమి ప్లాస్టిక్ వాడుతున్నారు, అందులో ఇలాంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్లు లంచ్ బ్యాగ్లో తీసుకెళ్తే అవన్నీ మానేసి అన్ని క్లాత్ బ్యాగ్ మార్చడానికి మీరు కానీ మీ అమ్మ నాన్నకి కూడా మీరు చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకు ఉన్నాయి. Okay, can you promise me you do it? Similarly me school campus కూడా క్లీన్ గా పెట్టుకోవడం, చెత్తలు అన్ని అక్కడక్కడ మనం లిటరింగ్ ఎక్కువ చేయకుండా ఉండడం. మాకు నేర్పిస్తారు, పెన్సిల్ షేడ్ చేస్తే, షార్ప్ చేస్తే ఆ షేవింగ్స్ ఆఫ్ పెన్సిల్స్ కూడా బయట పడకూడదు, డస్ట్బిన్ లోనే పెట్టాలి. చేస్తున్నారా అలాంటివి? సో ఇలాగే మన ఎన్విరాన్మెంట్ ని మనం కొంత కొంచెం నీట్ గా క్లీన్ గా పెట్టుకోగలిగితే, ఎక్కడ కావాలో ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడికి మనం చెట్లు నాటితే, మనకి ఎక్కడెక్కడ పాసిబిలిటీ ఉందో అక్కడ చిన్న చిన్న కిచెన్ గార్డెన్స్ పెట్టుకుంటే, చెత్తను ఏ చోట్ల పెట్టాలో అక్కడికి డస్ట్బిన్ లో మాత్రమే వేస్తే, అండ్ ప్లాస్టిక్ తగ్గితేనే కొంత చిన్నగా మార్పులు వస్తుంది. మన ఏలూరు చాలా స్వచ్ఛ ఏలూరుగా, క్లీన్ ఏలూరుగా మారిపోతుంది. ఆ మార్పులు మా దగ్గర కాదు, మీ అందరి దగ్గర నుంచి రావాలనేది నా రిక్వెస్ట్. I hope తొందరగానే మన ఏలూరుని స్వచ్ఛ ఏలూరుగా మార్చడానికి మీ అందరూ కాంట్రిబ్యూట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you very much for this opportunity.